గ్లాసులు పట్టండి, తీసుకోండి. అప్పుడు వాళ్ళకు పోయింది, అందరూ పోయింది. అభిషేకం చేసి ఇంకా అయిపోయి అక్కడ పెట్టేసిన తర్వాత పోయడం అంతా ఇప్పుడు వరకు. తర్వాత అక్కడ పెట్టిన తర్వాత
ఈ లోపల వస్తే పోతాం, లేకపోతే కూర్చోండి. లాస్ట్లో ఉన్న ఎవరో కూర్చొని ఉంచుతారు.
ఎవరు వచ్చినా టెంకాయలు కొట్టండి.
ఈ లోపల వస్తే ఓకే, లేకపోతే లేదు. అది అది
వాళ్ళ అదృష్టం. అందరూ పాలు వచ్చాయా?
మీరు తీసుకునేది గ్లాసు
ఏమైంది?
ఓం ఆపోహిష్టామయో భవః స్థానవూర్జేతు ధాతన మహేరణాయ చక్షుషే యో వశివతమోరసः తస్య వాజేతనः శరీరవ మాతరः తస్మా అరంగమామవో యస్య క్షయాయ జిన్వద ఆపో జనయధాచనः ఆపోహిష్టామయో భవః స్థానవూర్జేతు ధాతన శుద్ధోదకస్థానం సమర్పయామి సమర్పయామి. ఒక్కొక్కళ్ళు హరే రామ హరే రామ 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 అనుకుంటూ పాలు పోస్తూ ఉండండి. ఓం సత్యం రావణీమహే రాగం యజ్ఞాయ రాగం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః. అందరూ మళ్ళీ పాలు పోసిన పెరుగు తీసుకోండి.
అయ్యో గ్లాసులు వదిలేసానే, అంతేగా.
వైశవే నమః. నమస్తే బాహుభ్యాముదతే నమః. యా దైష శివతమా శివం బభూవతే తనోః శివాశరవ్యాయ తవతయా నో రుద్రమృడయ యాతే రుద్రశివాతనూరఘోరా పాపనాశిని జ్ఞానస్వరూపాశంతమయ విద్యగదయక్ష్మగం సుమన అసదు అద్యవోచదది వక్తా ప్రథమో దైవ్యో అహీగుశ్చ సర్వాజ్జంభయన్ సర్వా. అందరూ కూడా ఆవు పేడ తీసుకొని కొద్ది కొద్దిగా వేయండి పైన ఆవు పేడ. యాదు ధాన్య అసవ్యస్తాము, గ్లాసులు ఉంచుకోండి, పారేబాకండి. అసవ్యస్తామ్రు అరుణ ఉత బభ్రుస్సు, కొద్దిగా అట్లా అనండి చాలు. పూసినా పర్వాలా, పైన పెట్టినా పర్వాలా. ఓం అనేషన్నస్యేషవ ఆవురస్య నిషంగతి యాతే హేతుర్మీడుష్టమహస్తే బభూవ తేతనో యాస్మాన్ విశ్వతస్వమవిక్ష్మయా పరిభుజ. నమస్తే అస్తాయ దృష్టవే ఉభాభ్యాముదతే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతిరస్మా వృణక్తు విశ్వతః అతో యైషుతిష్టవారే అస్మన్నిదేహితో. నమస్తే అస్తు భగవన్ విశ్వేయ
మహాదేవాయ త్ర్యంబ
కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ.
గోవింద గోవింద. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై వాసవి మాతాకు జై. ఈరోజు నా పేరు తుమ్మపూడి బుచ్చిబాబు, పూర్వపు రీజన్ చైర్మన్ని వాసవి క్లబ్లో. ఈరోజు మా వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆదేశానుసారం డాన్ టు డస్క్ అనే కార్యక్రమం 2 రోజులు జరుగుతుంది, ఇవాళ రేపు. ఈ కార్యక్రమంలో అనేక సేవా కార్యక్రమం చేయమని మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. వారి యొక్క ఆదేశానుసారంగా ఇక్కడ ఈ రాధా గోవింద సేవా ట్రస్ట్ వారికి మేము గరుకు స్తంభం ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన ఉంది స్వామి అని మేము అడగగానే మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రాధాకృష్ణ గోవింద సేవా ట్రస్ట్ నిర్వాహకులైనటువంటి శ్రీనివాస శర్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మనము నిత్య జీవితంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తుంటాం. రోజు రోజు కూడా ఏదో కార్యక్రమంలో ఏదో ఒక తప్పుని మనం చేస్తూనే ఉంటాం. మనం కానీ మన పూర్వీకులు కానీ ఈ యొక్క గోసేవలో తరించినందుకు.
మామూలుగా మూడైతే అసలు ఆగదు. ఇంకేడ బాగుంది, దీని కింద కొంచెం పోయి అన్న.
దాని కింద పోయి.
ఈ మూలకొస్తే
మీ ముగ్గురు నుంచోండి, ఫోటో తీసి పట్టుకొని.
రాయా. నువ్వు లేదే, ఒక్క నిమిషం పట్టుకో. రామ్మా. కొద్దిగా నువ్వు పక్కన రా. కనపడుతున్నావా?
బాగా ఎక్కువ. కంకర కొంచెం కంకర కలప.
లేదు.
ఉన్నగా కంకర బస్తాలు.
ఏం గమ్ము దానికి వెయ్యాలి.
షండ్రా, డాడీ పక్కన నుంచో.
ఆ తర్వాత పోయి చంకబాబు.
జాలు.
ఇటు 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 ఇటు. మళ్ళా తీసుకురా.
ఏం కాదు, ఏం కాదు, హైట్ అయితే మళ్ళా ఆవుకు హైట్ అవుతుంది. ఆవు హైట్ ఉండాలి. ఎక్కడ ప్రతి చోట చూసాం.
మామూలుగా ఇది వచ్చేసి తగలాలి.
అది
అంటే అట్లా ఇప్పుడు మన కోడి ఉంది, సుమారు ఇంత ఎత్తున ఉంది, అది చాలు కదా. అది నేను కొద్దిగా హైట్ వచ్చింది. సుమారు అది నేను అనుకుంటాం 7 అడుగులు ఉంది.
పొలుగుని సరిపోదు. ఆ రెండు పక్కలు పట్టుకో, లేకపోతే పొలుగుతో నెట్టేయచ్చు.
తాడు టైట్ చేయండి.
గడప ఎక్కడ ఉంది?
తస్మాత్ విరాడ జాయత.
విరాజో అధిపూరుషః సజాతో అచ్చరిచ్యత.
పశ్చాత్ భూమిమతో పురః పురుషేణ హవిషా దేవా మీరు మీరు వాళ్ళు వాళ్ళు. పాదో సేహ భవాత్ పునః. నమః పార్వతీ
పతే హర హర మహాదేవ. జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ. హరే రామ హరే రామ
రామ రామ హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ.
షణ్ముఖ ఎల్లు, అది కడుక్కోవాలి చెయ్యి ముందాడు.
వేసేయండి.
ఇదిగో ఇక్కడ నీళ్ళు నీకు కడుక్కోవాలి.
ఏతావానస్య మహిమా అతోధ్యాయాగుశ్చ పురుషః.
పాదోస్వ విశ్వభూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదోద్వవుదయేత్ పురుషః.
తతో విశ్వం వ్యక్రామతు. ఓం హరే రామ హరే రామ.
Okay okay sir.
కాళ్ళు కాలుతాయి సార్.
సరే, ఆపేసి రైట్, ఆపేసి ఇక్కడ ఉండు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీరామ రామ రామే రమే రామే మనోరమే సహస్రనామ
నాగవెంకట శివనారాయణ నామధేయస్య ధర్మపత్ని రాజ్యలక్ష్మి నామధేయస్య కలిసెట్ల సిరిసెట్ల గోత్రోద్భవస్య బుచ్చిబాబు శేష్ కుమార్ నామధేయస్య సహ కుటుంబానాం సహస్రవర్గ క్షేమస్థైర్య వీర్య అభయ విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ మనోవాంఛాఫలసిద్ధ్యర్థం సత్సంతాన సకల శుభఫలావాప్త్యర్థం కుటుంబానాం దేహారోగ్య ఫలసిద్ధ్యర్థం శారీరక మానసికారోగ్య ఫలసిద్ధ్యర్థం సమస్త దుర్దోష నివారణార్థం గరుకు స్తంభ ప్రతిష్టాపన సందర్భే కార్యక్రమ సందర్భే సదా భగవదానుగ్రహ ప్రాప్తిరస్తు.
శేష్ కుమార్
రాధా గోవింద భగవాన్ కృపా కటాక్ష సిద్ధిరస్తు. తులసి మహారాణి కృపా కటాక్ష సిద్ధిరస్తు. అనంతకోటి భాగవతుల అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కరుణా కటాక్ష సిద్ధిరస్తు. భగవదానుగ్రహ ప్రాప్తిరస్తు. హనుమదనుగ్రహ ప్రాప్తిరస్తు. కృష్ణాయ వాసుదేవాయ హరే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణ కమలానాథ వాసుదేవ సనాతనః వసుదేవాత్మజ పుణ్యో లీలామానుష విగ్రహ హనుమత్ కృష్ణాయ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. కరుణాకట అంటే కొబ్బరికాయలు ఇప్పుడు కొట్టకూడదులేండి, కానీ మహానైవేద్యం శతమానం భవతి శతాయ పురుషస్యేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘ సుమంగళీ భవ, సౌభాగ్యవతి భవ. కరుణా కటాక్ష వీక్షణ భగవదానుగ్రహ ప్రాప్తిరస్తు. రాధాకృష్ణ భగవాన్ కృపా కటాక్ష సిద్ధిరస్తు.